135 గజాల భూమి కేవలం 8 లక్షలకే. ప్రతి నెల 10,000 మంత్లీ రెంటల్ ఇన్కమ్.
పిల్లలు బాగా చదువుకుని జీవితంలో ప్రయోజకులైతే చాలు, ఆ తల్లిదండ్రులకు అంతకన్నా ఇంకేం అక్కర్లేదు. ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది కూడా ఇదే. ఇక అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు అనుకున్న లక్ష్యాన్ని సాధించి తన తండ్రి చేత సెల్యూట్ కొట్టించుకుని శభాష్ బిడ్డ అంటే ఆ కూతురి ఆనందాన్ని వర్ణించలేం. మరి కూతురికి అలా ఉంటే కనిపెంచిన ఆ తండ్రి సంతోషం ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇలాంటి అరుదైన దృశ్యం తాజాగా ఆవిష్కృతమైంది. ఈ సీన్ చూసేందుకు అక్కడున్న వారికి రెండు కళ్ళు సరిపోలేదు. ఈ అరుదైన దృశ్యాన్ని చూసి భావోద్వేగానికి లోనయ్యారు. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, ఆ కూతురి సాధించిన విజయం ఏంటి అనే పూర్తి వివరాలు మీకోసం. రాచకొండ కమిషనరేట్ పరిధిలో జి రామచంద్రరావు అనే వ్యక్తి ఏఆర్ఏఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే ఆయనకు సౌమ్య అనే కూతురు ఉంది. చిన్నప్పటి నుంచి కుమార్తెను అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఇంతేకాదు, కూతురిని బాగా చదివించారు కూడా. అయితే తన కూతురిని జీవితంలో తనకంటే పెద్ద హోదాలో చూడాలని రామచంద్రరావు ఎన్నో కలలు కనేవాడు. ఆ దిశగా సౌమ్యకు ఎన్నో విధాలు సపోర్ట్ చేస్తూ వచ్చాడు. ఇక రామచంద్రరావు అనుకున్నట్లుగానే తన కూతురు సౌమ్య చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి చదివింది. తండ్రి కోరికను ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా పుస్తకాల పురుగే అనుకున్నది సాధించి నేడు ఆర్ఎస్ఐగా శిక్షణ పూర్తి చేసుకుంది. బుధవారం ఎస్ఐ ట్రైనింగ్ క్యాండిడేట్ల మూడో దీక్షాంత్ పరేడ్ వేదికైంది. రామచంద్రరావు కూతురు సౌమ్య తన విభాగంలోనే ఎస్ఐగా శిక్షణ పూర్తి చేసుకోవడంతో ఆయన ఆనందానికి అవధుల్లేవు. పరేడ్ పూర్తి చేసుకున్న అనంతరం తన కూతురికి తండ్రి రామచంద్రరావు సెల్యూట్ చేశారు. బ్యాచ్ లో టాప్ 10 లో నిలబడటం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా chief minister's revolver best and best allrounder, home minister baton with silver and for best indoor అవార్డులు అందుకోవడం గర్వంగా ఉందని రామచంద్రరావు భావోద్వేగానికి లోనయ్యారు. ఇక మొదటి సెల్యూట్ తండ్రి నుంచే దక్కడంతో ఏఆర్ఎస్ఐ సౌమ్య ఆనంద బాష్పాలు కార్చారు. ఈ తండ్రి కూతురు అరుదైన దృశ్యాన్ని చూసిన అక్కడున్న వాళ్ళు సైతం భావోద్వేగానికి లోనైన పరిస్థితి. అయితే తండ్రి కూతురు సౌమ్యకు సెల్యూట్ చేస్తున్న ఫోటో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. చూసారుగా, అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు సాధించిన విజయానికి ఆ తండ్రి సంతోషాన్ని తట్టుకోలేక భావోద్వేగానికి లోనయ్యాడు. ఏ తండ్రికైనా కావాల్సిందిదే. అయితే సౌమ్య సాధించిన ఈ విజయానికి అందరూ ఆమెను అభినందిస్తున్నారు.